ప్రభుత్వం ప్రకటించిన రాజీవ్ యువ వికాస్ పథకం యొక్క గడువును పొడిగించాలని కోరిన కొంకల రాజేష్. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం వద్ద సిపిఐ భారత కమ్యూనిస్టు పార్టీ బెల్లంపల్లి పట్టణ సహాయ కార్యదర్శి కొంకుల రాజేష్ మాట్లాడుతూ కుల మరియు ఆదాయ ధృవీకరణ పత్రాల మంజూరు 3 రోజులుగా సైట్ లేక 2290 అప్లికేషన్స్ పెండింగ్ లో ఉన్నాయి. కావున రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ చొరవ చూపి ఈ సైట్లను వెంటనే పునరుద్ధరించి పెండింగ్ లో ఉన్న అప్లికేషన్స్ ని వెంటనే జారీ చేయవలసిందిగా కోరుతూ, అలాగే రాజీవ్ యువ వికాసం అప్లికేషన్ గడువు కూడా పొడిగించాల్సిందిగా కోరారు.
రాజీవ్ యువ వికాస్ పథకంలో భాగంగా చాలామంది యువకులు ఇన్కమ్ సర్టిఫికేట్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. అయితే అప్లికేషన్ చేసుకున్న సందర్భంలో మనము ఈరోజు బెల్లంపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ని విజిట్ చేయగా అందులో 2290 అప్లికేషన్స్ సైట్ లేక జారీ చేయకుండా మరి పెండింగ్లో ఉండడం జరిగింది. మరి చూసుకుంటే మనకు 5వ తారీఖు వరకే డేట్ ఉంది. నెక్స్ట్ మంత్ 5వ తారీఖు వరకే డేట్ ఉంది. అందులో ఉగాది వస్తుంది, ప్లస్ రంజాన్ వస్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పరిగణలోకి తీసుకొని సైట్ని రెగ్యులర్గా అందుబాటులో ఉండే విధంగా చూడాల్సిందిగా కోరడం జరుగుతుంది. బెల్లంపల్లి పట్టణ సహాయ కార్యదర్శి కొంకుల రాజేష్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.